హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు మామిడికాయతో మనం పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ సమ్మర్లో మామిడికాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ విధంగా చేసి చూడండి. ఇందులో మనం చింతపండు, నిమ్మకాయ ఏమీ వాడకుండా ఓన్లీ మామిడికాయతోనే మనం ప్రిపేర్ చేస్తామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరైనా సరే ఇష్టపడాల్సిందే. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. ఇది పావు కేజీ రైస్ ఉంటుందండి, 250 గ్రామ్స్. ఈ రైస్ని 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా కుక్కర్లో అయినా సరే వండుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా సరే వండుకోవచ్చండి రైస్. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, రైస్ అనేది చాలా పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులోకి రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. మనం పోపు పెట్టుకునే టైంకి రైస్ కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కళాయి పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో 3 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇలా ఆయిల్లో అయినా సరే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే డ్రైగా అయినా సరే ఫ్రై చేసుకోవచ్చండి. పల్లీలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. మినప గుళ్ళైనా వాడుకోవచ్చు, లేదంటే ఇలా పొట్టు మినపప్పు అయినా సరే వాడుకోవచ్చండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. పులిహోరకి పోపే టేస్ట్ని ఇస్తుందండి. మనం ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. మాడిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 ఎండుమిర్చి, 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం అల్లం వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి ఆయిల్లో కొంచెం ఫ్రై అయినిస్తే మధ్య మధ్యలో తినటానికి చాలా బాగుంటాయండి పులిహోరలో.
అలాగే ఎండుమిర్చి కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవుతాయి, మధ్య మధ్యలో తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు నార్మల్గా రైస్లో అయినా సరే ముందు ఉడికించేట ముందు వేసేసుకోవచ్చండి, లేదంటే ఇలా పోపులో అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 125 గ్రాముల మామిడి తురుముని వేసుకోవాలి. మనం రైస్ ఎంతైతే తీసుకున్నామో దానికి సగం క్వాంటిటీ మామిడి తురుము వేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా పులుపు అనేది సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడి తురుముని కొంచెం ఫ్రై చేసుకోవాలి, కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి పోపు మొత్తాన్ని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక 3 టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా మామిడి తురుముని పచ్చిగానే వేసుకోవచ్చండి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పోపు మొత్తాన్ని రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.